Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, నేను మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం నుంచి తేనెను ఆర్డర్ పెట్టాను. అది వచ్చింది, మీకు కూడా చూయిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇది క్వాలిటీ ఎలా ఉంది, ప్యాకింగ్ ఎలా వచ్చింది అనేది మొత్తం రివ్యూ ఇస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే లైక్స్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. కమెంట్స్ కూడా చేయండి. కమెంట్స్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో ఎలా అనిపించింది, ఎలాంటి వీడియోస్ చేయాలనేది తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా చెప్తే నేను తప్పకుండా మీరు అడిగిన వీడియోస్ని చేయడానికి ట్రై చేస్తాను. మీరు వీడియోస్ని చూసి వదిలేయకుండా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వల్ల ఇంకొకరు కూడా ఆ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. బాక్స్ ఓపెన్ చేయగానే మనకు ఒక స్లిప్ కనిపిస్తుంది. అంటే హనీకి సంబంధించిన విషయాలన్నీ అందులో ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే హనీ గురించి కొన్ని అపోహలు ఉన్నాయి కదా, ఒరిజినల్ తేనా కాదా అని మనం టెస్ట్ చేస్తుంటాం కదా, వాటర్లో వేసి చూడడం, లేదంటే పేపర్ మీద వేసి చూడడం, అగ్గిపుల్లతో అంటించి చూడడం, ఇలా చేస్తుంటాం కదా, అవన్నీ అపోహలు అని చెప్పి ఆ స్లిప్లో ఇచ్చారు. హనీ డబ్బాపై కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ తేనె భాషా తేనె ఆరోగ్యాలయంలో లేదంటే bashahoney.com వెబ్సైట్లో మాత్రమే లభిస్తుంది, ఇతర షాపుల్లో ఎక్కడ లభించదని చెప్పి దీనిపై ఇచ్చారు. ఈ తేనెని మంతెన సత్యనారాయణ రాజు గారు గత 28 సంవత్సరాలుగా అందిస్తున్నారంట. తేనె గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. మామూలుగా మనం పాడవుతుందని చెప్పి కొంతమంది ఫ్రిడ్జ్లో పెడుతుంటారు కదా, అలా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, తడి కూడా తగలకుండా చూసుకోవాలి. చాలామంది చలికాలంలో తేనె గడ్డ కడితే పాడైపోయిందని టెన్షన్ పడుతుంటారు. కొన్ని పూతల నుంచి వచ్చే తేనె చలికాలంలో గడ్డ కడుతుంది, అది దాని సహజ లక్షణం అని చెప్పి దీనిపైన మెన్షన్ చేశారు. ఒక ప్యాక్లో 4 బాటిల్స్ వచ్చాయి. ఈచ్ బాటిల్ 1 kg ఉంటుంది. ఈ 4 kgsకి కాస్ట్ వచ్చేసి 1454 పడింది. కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. ఒక కేజీకి వచ్చేసి 363 పడింది. బయట కొనే తేనె కూడా కేజీ 500 చేంజ్, 400 చేంజ్ ఉంది. ఈ హనీ కూడా చాలా న్యాచురల్గానే ఉంది. ఊర్లో మనము డైరెక్ట్గా తీసుకుంటే హనీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంది. టెక్చర్ అలానే ఉంది, టేస్ట్ కూడా అలానే ఉంది. వేరే బ్రాండ్స్తో కంపారిజన్ చేస్తే కూడా వాటి టేస్టు, వాటి కలరు అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. యాక్చువల్గా మేము 3 బాటిల్స్ వాడాము. అవి బాగున్నాయని చెప్పేసి మళ్ళీ ఆర్డర్ చేశాము.
మాకు తెలిసిన వాళ్ళు ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడి నుంచి వాళ్ళు వచ్చేటప్పుడు చెప్పి మరీ తెప్పించుకున్నాము, టేస్ట్ ఎలా ఉంది చూద్దామని చెప్పి. నిజంగానే టేస్ట్ కూడా చాలా బాగుంది.
వేరే బ్రాండ్తో
కంపారిజన్ చేస్తే కూడా న్యాచురల్ హనీ లాగానే అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. వీటి కాస్ట్ 1454. మొత్తం షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి మాకి 1681 పడింది. జెన్యున్గా చెప్పాలంటే ఈ హనీని ఈజీగా కొనేయచ్చు. చాలామందికి ఇప్పుడు హెల్త్ కాన్షియన్స్ ఎక్కువ అయింది కాబట్టి ఎలాంటి డౌటు లేకుండా తీసుకోవచ్చు. మీరు కూడా ఈ హనీని తీసుకోవాలనుకుంటే bashahoney.com వెబ్సైట్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది మీకు తెలియకపోతే కమెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీతో పాటు 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.